ఉగాది సంక్రాంతి సంబరాలు ముందే వచ్చాయి అనే విధంగా ఈ కార్యక్రమం చాలా చక్కగా నిర్వహించుకోవడానికి ప్రధాన కారణం కేంద్ర ప్రభుత్వం ఎంతో గొప్ప సదుద్దేశంతో సహకారం అందిస్తూ గతంలోనే గోకులం మరియు మినీ గోకులం అనే పేరుతో ఎన్నో పథకాలను రైతులకు తీసుకొని ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ గారికి నిజంగా ఈ రోజు మనం ఇంత అద్భుతంగా ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటాం అంటే వారికి తప్పకుండా ప్రత్యేక ధన్యవాదాలు మనందరి తరఫున తెలియజేయవలసినటువంటి సందర్భం ఇదని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అంతేకాకుండా ఈరోజు చూస్తాం, గోమాత అని మనం అంటున్నాం. మాత అంటే తల్లి, తల్లితో సమానమైనది ఏదంటే గోవు. ఎందుకన్నారంటే గోవుని మాత అని చెప్పేసి అది తల్లితో సమానం. ఎందుకంటే ఇన్నాళ్ళు చూసాం మనం, మనకు చిన్నప్పుడు అమ్మకు పాలు లేకపోతే ఆవు పాలను పోసి పెంచినటువంటి సందర్భం మన అందరికీ తెలుసు. అంటే తల్లిలాగా మనందరినీ పెంచి పోషించింది ఎవరు అంటే గోవు. అందుకే ఈరోజు గోమాత అన్నారు. కాబట్టి ఆ యొక్క ఉద్దేశం దేనికి వచ్చిందంటే దానికి వచ్చింది. అలాగే అన్ని జంతువులు ఉన్నాయి, అన్ని జంతువులు వేరు, గోమాత వేరు. చాలా మంది చెప్తుంటారు గోవు ఏం కాదంటే అన్ని జంతువులు ఐదు ఒకటి కాదు, కాదు, ఇది అన్ని జంతువులతో సమానమైనది కాదు అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే మనమంతా మనుషులు ఉన్నాం, పశువులు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. కానీ అన్ని జంతువులు పీల్చుకునేది కార్బన్ డైఆక్సైడ్, వదిలేది పీల్చుకునేది ఆక్సిజన్ పీల్చుకుంటాం, బయటికి కార్బన్ డైఆక్సైడ్ వదిలిపెడతాం. కానీ ఆవు మాత్రం ఆక్సిజన్ పీల్చుకుంటుంది, మళ్ళా వదిలిపెట్టేటప్పుడు కూడా ఆక్సిజన్ బయటకు వదులుతుంది. ఇది ఒక్క ఆవు మాత్రమే ఉంది కానీ మిగతా ఏ జంతువుకు లేదు. అందుకే ఆవుని గోమాత అని చెప్పడం జరిగింది. అంతేకాదు చాలా మంది మన పెద్దలు చెప్తూ ఉంటారు, ఆవు కడుపులో అర్ధషేరు బంగారు ఉందంటారు. ఏమిటి అర్ధషేరు బంగారు ఉందా? ఎక్కడుంది? ఉంది, నిజంగానే ఉంది. ఎందుకంటే ఈ రోజు చూస్తున్నాం, ఈ రోజు వచ్చాయి కెమికల్స్ ఫర్టిలైజర్ షాపులు. గతంలో ఎప్పుడూ లేని నాడు మనకు మన పేడ ఏంటి అంటే ఆవు పేడ, ఆవు ఆవు పంచితం, అలాగే ఆవు నెయ్యి, ఆవు పాలు, ఆవు పెరుగు, ఇవన్నీ కూడా మనకి జీవితకాలం మనిషిని పౌష్టికాహారం ఏదంటే పాలు అని చెప్పి మన అందరికీ అందించినటువంటి గోమాత. అలాంటి గోమాతకు ఈ రోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ యొక్క మినీ గోకులం నిర్వహించడం నిజంగా ఈ ప్రభుత్వానికి మనము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలి. అందుకే కాదు, రైతులకి గతంలో ఏ ప్రభుత్వం ఈ విధంగా నరేంద్ర మోడీ గారు ఆరు వేలు ఇచ్చేదాన్ని ఇప్పటి నుంచి పదివేల రూపాయలు పెంచి రైతు బాగుండాలా, ఈ దేశానికి రైతే రాజు అని చెప్పినటువంటి నరేంద్ర మోడీ గారు రైతుకి ఎన్నో సేవా కార్యక్రమాలు అందించారు. అలాంటి వాటిలో ఈ యొక్క గోకులం కూడా ఒకటి. ఎందుకంటే డబ్బులు అకౌంట్లో వేయడం పెద్ద సంగతి కాదు, ఆ డబ్బులు మరుసటి రోజుకి అయిపోతాయి. కానీ ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే నువ్వు నీకు జీవిత జీవిత వృత్తిని అంటే నీ జీవనాన్ని కొనసాగించడానికి ఇలాంటి గోకులం నిర్మిస్తే దాంట్లో ఆవులు కొన్ని మరియు గేదెలు పెంచి పెంచుకొని ఆవు పాలతో వాళ్ళు ఉత్పత్తి చేసుకుని ఆయన జీవితాంతం ఒకరి దగ్గర పని చేయకోకుండా స్వతంత్రంగా తాను బతికే విధంగా తయారు చేసినటువంటి మార్గాన్ని ఎన్నుకున్నటువంటి నరేంద్ర మోడీ గారికి ఈ గోకులం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తాం. కాబట్టి ఇలాంటి ప్రభుత్వాల్ని మనం మళ్ళీ మళ్ళీ ఎన్నుకుంటుంటే మన అందరికీ అండదండగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. కాబట్టి మనం చూస్తున్నాం, ఆ రోజు ఆవు పేడతో వేసినటువంటి పంట పండితే ఆ పంట అమ్మినప్పుడు ఆ ఇంటికి వచ్చినటువంటి పంటను తీసుకెళ్లి వెళ్ళి సంక్రాంతి అప్పుడు వాళ్ళు ఇంటి ఆ పంట అమ్మిన వచ్చే డబ్బుతో బంగారు కొని మన యొక్క ఆడపడుచులకు తయారు చేశారు. అందుకే ఆవు కడుపులో అర్ధసేరు బంగారు అన్నారు. ఊరికే రాలేదు సామెత. అంటే ఆ ఆవు ఇవ్వ చూస్తున్నాం, కెమికల్స్ వాడతాం. ఆ రోజు కేవలం మనం ఇల్లు ఓపెనింగ్ చేస్తే ఆవు పచ్చితం చల్లితే చాలు, అన్ని దోషాలు పోయి ఆరోగ్యంగా బ్రతికేటువంటి సాంప్రదాయం ఆ గోమూత్రం ద్వారా వచ్చింది. కాబట్టి అలాంటి ఎన్నో విషయాలకు కేంద్రమైనటువంటి ఈ యొక్క గోశాలని మరియు పశువుల పెంపకాన్ని సహకరిస్తున్నటువంటి వాటికి ప్రోత్సాహకరిస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ విరమించుకుంటున్నా. జై హింద్, జై భారత్ మాత.